వలన ఓడిపోయానని ఆయన అనుకుంటున్నారు.
హ్మ్.
పంతొమ్మిదిలో విడిపోయారు కదా ఎవరిదో వాళ్ళు, అందుకని ఓడిపోయి ఇప్పుడు కలిసాం కాబట్టి మళ్ళీ ఆ రోజున ఉన్నటువంటి పాలన బాగున్నట్టే, పద్దె అంటే పద్దెనిమిది దాకా ఉన్నటువంటి పాలన బాగున్నట్టే కాబట్టి బాగుందని జనాలు ఒప్పుకుంటేనే ఓటేయమంటున్నారు, మంచిదే కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు దాకా నా పాలన బాగుంటే ఓటేయండి అని అడుగుతున్నాడు jagan.
హ్మ్.
పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నా పాలన బాగుంది కదా, దాన్ని చూసి ఓటేయమని అడుగుతున్నారు.
హ్మ్.
దీన్ని అయితే నేను ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తా, అభినందిస్తా, అదే మాట కంటిన్యూ కావాలని కూడా కోరుకుంటా.
హ్మ్. మీరు అభినందించొచ్చు కానీ తెలుగుదేశం పార్టీకి అది సరైన బూస్టేనా ఆహ్, అలా మాట్లాడడం?
మంచిది అంటున్నా, అది జనం చూస్తారు కదా, మనం ఎందుకు చెప్పాలి మంచి చెడని.
హ్మ్. హ్మ్.
పద్నాలుగు పంతొమ్మిది పాలన నాది బాగుంది అని చంద్రబాబు గారి నోట్లోంచి ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి నాకు ఓటేయండి అని.
హ్మ్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి వెళ్తున్నారు ఇప్పుడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇప్పటి వరకు పరిపాలిస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంతకుమించి అద్భుతమైన పాలన అందిస్తామని చెప్పాలా? ఒక టర్మ్ వదిలేసి ఇంతకుముందు గతంలో ఆ, ప్రజలు తిరస్కరించిన దాన్ని గుర్తు చేసి దానికన్నా అద్భుతంగా చేస్తాను, సారీ అదే పరిపాలన అందిస్తాను అని చెప్పడం కరెక్ట్?
అదే పరిపాలన అన్నది మంచిది అంటున్నా నేనైతే, అదే పరిపాలన అందిస్తానని చెప్పడమే కరెక్ట్.
అంటే అది మంచిదైతే రెండు వేల పంతొమ్మిదిలో గెలవాలి కదా ఈయన.
అప్పుడు విడిపోవడం వల్లే ఓడిపోయాను తప్పించి పరిపాలన బాగానే ఉందని ఆయన భావిస్తున్నారు.
ఉమ్.
విడిపోవడం వల్ల ఓడిపోయాం కానీ
అంటే ప్రజలకి విడిపోతే ఓట్లేయడం మానేసి కలిస్తేనే ఓట్లేస్తారా?
అంతే అంతే
అసలు ప్రజల అవసరమా? ప్రజలు పట్టించుకుంటారా అయ్యి?
ఆ రూట్లోనే అనుకుంటున్నారు ఆయన. ప్రజలు ఇక్కడ jagan అనేటువంటి వాడిని ఎదుర్కోవడానికి రెండు వేల పద్నాలుగులో కలిశారు, మామూలుగా పరిపాలన అయితే చాలా బాగా చేశారు అనేది జనం అనుకుంటున్నారని ఆయన భావిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పాలన చాలా బాగుందని చెప్పి అంతకుముందు విమర్శించినటువంటి పవన్ కళ్యాణ్ కూడా సర్టిఫై చేస్తున్నారు కదా, పరిపాలన అనుభవం అన్నటువంటిది చంద్రబాబు స్పెషల్ అనేది.
ఉమ్.
కాబట్టి రేపు పొద్దున్న జనాల దగ్గరకు చూస్తారు,
అంటే అలాంటి పరిపాలన తీసుకొస్తారంటే చాలా డౌట్లు వస్తున్నాయి జనాలకి.
అది చూడండి జనం చెప్తారు కదా,
మళ్ళీ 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 ఇప్పుడు అలాంటి పరిపాలన అంటే రెండు వేల పద్నాలుగులో జన్మభూమి కమిటీలు ఉన్నాయి అంటే అవి మళ్ళీ తీసుకొచ్చేస్తామని దాని అర్థం. మళ్ళీ
అవన్నీ జనం డిసైడ్ చేసుకోవాలి, మనం ఎందుకు చెప్పాలి. పద్నాలుగు పంతొమ్మిది పాలన అది బాగుంది,
అంటే వాళ్ళ అన్న మాటలు బట్టే మనం విశ్లేషించుకుంటే ఉమ్,
మనం అవన్నీ మిగతాయి అని అనవసరం. పద్నాలుగు పంతొమ్మిది పాలన బాగుంది కాబట్టి నేను నాకు ఓటేయండి అని ఆయన అడుగుతున్నారు.
ఉమ్, అవును.
పంతొమ్మిది ఇరవై నాలుగు పాలన ఈయన బాగుందని ఈయన చెప్తున్నాడు.
ఆ, ఆయన ఆయన చెప్పుకుంటాడులే.
ఈ రెండిట్లో ఎవరి పాలన బాగుందని చెప్పి జనం నమ్మితే వాళ్ళకే ఓటేస్తారు.
ఉమ్, ఉమ్,
అందులో చెప్పినవి జరిగినాయా జరగలేదని జనం డిసైడ్ చేయాలి.
ఉమ్,
వాళ్ళు ఏమంటున్నారు, అవన్నీ జరిగినాయి జరగని వాటిని కూడా జనం ఫీల్ అయ్యారు, తప్పించేం లేదు అని చెప్తున్నారు.
ఉమ్,
రుణమాఫీ చేశాం కదా మీకు అన్నారు అప్పుడు, గుర్తుంది కదా పంతొమ్మిది ఎన్నికల్లో చెప్పింది ఏంటి, సంపూర్ణ రుణమాఫీ చేయలేదా, మహిళలకు పదివేల రూపాయలు చేయలేదా, వాళ్ళ లక్షాధికారులు అసలు డ్వాక్రా గ్రూపులు పెట్టించింది నేనే కదా అని కదా చంద్రబాబు గారు చెప్పింది.
ఉమ్, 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 ఉమ్,
అదేది నిరుద్యోగ భృతి ఇచ్చాం చివరిలో, అన్న క్యాంటీన్లు పెట్టాం, ఇంతటి అద్భుతమైనటువంటి పాలన మళ్ళీ తిరిగి తెస్తాం అంటున్నారు.
ఉమ్, ఉమ్.
మంచిదే కదా.
అంటే తనను తాను గొప్పగా చూపించుకోవాలనుకుంటున్నారు బాబు గారు. నిజంగా ఆయన ఆలోచించే మాట్లాడుతున్నారు.
లేదు లేదు ఆలోచించిన మాట్లాడారు అనుకుంటున్నా, ఎందుకంటే ఇప్పటిదాకా వస్తున్న నెగిటివ్ అదే, పదే పదే jagan వేసినటువంటి ట్రాప్ అదే కదా.
ఉమ్,
నా పాలన బాగుంటేనే ఓటేయండి అంటున్నాడు, కాబట్టి నా పాలన బాగుంటేనే ఓటేయండి అంటున్నాడు, మంచిదే.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
జనంలోకి ఆయన పాలన బాగుందో లేదో జనం ఇద్దరు పాలనలో ఎవరిది బాగుందో డిసైడ్ చేస్తారు కదా,
ఉమ్. అంటే కన్స్ట్రక్టివ్ గానే మాట్లాడారు అయితే. అప్పుడు ఏముందంటే అదే మాట్లాడారు.
మాట్లాడారు అందులో డౌట్.
రైట్, చూద్దాం. మొత్తానికి ఉమ్మడి ప్రచారాలు, ఉమ్మడి సభలు అయితే మొదలైపోయినాయి.